హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో డిఫరెంట్గా అన్ని రకాల టిఫిన్లోకి తినేలాగా ఒక చట్నీ అయితే చూపించబోతున్నాను. మనము టిఫిన్స్లోకి ఎప్పుడు పల్లీ చట్నీ కానీ లేదా కొబ్బరి పచ్చడి ఇలా చట్నీస్ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఎప్పుడు చేసుకునే చట్నీలు కాకుండా ఈ విధంగా కొంచెం డిఫరెంట్గా చేయండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. అదేంటంటే కరివేపాకుతోటి అన్ని రకాల టిఫిన్లోకి ఈజీ అయ్యేలాగా ఇలా చట్నీ చేయండి. కరివేపాకు తినని వాళ్ళు కూడా ఈ చట్నీని చాలా ఇష్టంగా టిఫిన్లోకి అయితే తింటారు. అది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, అలాగే చిన్న అల్లం ముక్క, కొన్ని వెల్లుల్లి రెమ్మలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక మన కారానికి మనం ఎంత కారం తినగలుగుతామో అంత కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకొని ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే అది ఫ్రై అయిన తర్వాత కరివేపాకును ఎక్కువ మొత్తంలో వేసుకొని ఈ కరివేపాకులో ఉన్న తేమంతా పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకుతో ఇలా చట్నీ చేసుకోవడం వల్ల తినని వాళ్ళు కూడా తింటారు. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా, మన కంటి చూపుని కూడా మెరుగుపరుస్తుంది. తర్వాత ఈ కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరిని కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 4 are 5 table స్పూన్లు పుట్నాల పప్పును కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో చిన్న రెమ్మ చింతపండు వేసి ఇదంతా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం ఫ్రై చేసుకున్న కరివేపాకు ఇవన్నీ ఉన్నాయి కదా చట్నీకి, ఇవన్నీ వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ని యాడ్ చేసి వాటర్ ఏమి యాడ్ చేయకుండా ముందు ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే కొబ్బరి కానీ కరివేపాకు చక్కగా మెదుగుతుంది. ఇది కొంచెం గ్రైండ్ అయిన తర్వాత ఇందులో సరిపడా వాటర్ వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ అయిపోయింది కదా కరివేపాకు చట్నీ అనేది. దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. తీసుకున్న తర్వాత దీంట్లో కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని తర్వాత దీనికి తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 3 are 4 table spoon oil వేసుకొని తాలింపు గింజలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం తాలింపు గింజలు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత తాలింపు అయితే రెడీ అయిపోయింది కదా. ఈ తాలింపును మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కరివేపాకు చట్నీలో వేసుకొని ఒకసారి కలిపేసుకుంటే చట్నీ అనేది, కరివేపాకు చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇది అన్ని రకాల టిఫిన్స్లోకి ఇడ్లీ, దోశ, వడ, పునుగు ఇలా అన్ని రకాల టిఫిన్స్లోకి అయితే ఈ చట్నీని సర్వ్ చేసుకోవచ్చు. కరివేపాకు నచ్చని వాళ్ళు కూడా ఇలా చట్నీలాగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అలాగే మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.